వేదిక మీద ఉన్న సహచర నాయకులకు, అలాగే ఈరోజు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఆ చెన్నకేశవుని ఆశీస్సులతో ఎన్నికైన పెద్దలు కొమర దుర్గారావు గారికి, కొమర అనంతరావు గారికి, వారి వారి కమిటీ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, భక్తులకు, కూటమి సభ్యులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. పల్నాడు అంటే ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం. ఇందాకే మరి యాగంటి గారు చెప్పారు, కార్తీక వీర్యార్జునుడి సమయంలో నిర్మించబడి శిథిలమైనప్పుడు ఆ రోజు బ్రహ్మనాయుడు గారు పల్నాటి రాజులు ఈ దేవాలయాన్ని మరి 12వ 13వ శతాబ్దాల్లో పునర్నిర్మించారు. మరి ఈరోజు మళ్ళీ శిథిలావస్థకు చేరుకుంది. దీన్ని పునర్నిర్మించాలి అనే ఒక సంకల్పంతో టిటిడి చైర్మన్ గారిని అట్లాగే జేఈఓ గారిని సంప్రదించడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం, దీని అంచనాలు తయారు చేసే పనిలో ప్రస్తుతం దేవాదాయ శాఖ ఇంజనీర్లు ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. ఒక చారిత్రాత్మకమైన సంపద ఉన్న ప్రాంతం మన మాచర్ల నియోజకవర్గం. ఆ సంపదని కాపాడి భావి తరాలకు అందించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అందుకే ఇటీవల కాలంలో సత్రశాల దేవాలయాన్ని విషయమై గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేయడం, ఇది 11వ శతాబ్దపు పురాతన దేవాలయం, ఇది కొంతమంది స్వార్థపరుల వలన మరి విగ్రహాలు కూడా తొలివేయబడ్డాయి, మళ్ళీ పునర్నిర్మించడం జరిగింది, పునఃప్రతిష్ఠించడం జరిగింది.
దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో 5 కోట్ల రూపాయలతోటి అంచనాలని తయారు చేసి ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం, వారు సిజిఎఫ్ ద్వారా 5 కోట్ల రూపాయలు నిధులు తయారు మరి గ్రాంట్ చేస్తే 1,66,66,000 1,33,33,333 రూపాయలు మనం విరాళంగా కట్టాల్సిన, మన కాంట్రిబ్యూషన్గా కట్టాల్సిన పరిస్థితి. మరి మాచర్ల నియోజకవర్గంలో దాతలు డబ్బు ఇవ్వమంటే, గుడి కడతాను డబ్బు ఇవ్వమంటే ఇచ్చే దాతలు చాలా తక్కువ, బెదిరిస్తే ఇచ్చే దాతలు చాలా మంది ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. మరి ఆ బెదిరింపులు చేయలేమా, ఇందులో మనం ఎవరితో పోటీ పడలేమా? కాబట్టి మళ్ళీ ఆయన దగ్గరికి పోయాను, మేము డబ్బులు కట్టలేదు సార్ అన్న. మరి ఆయన పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థలు. ఇది రాజకీయ వేదిక కాకపోయినప్పటికీ కొంచెం భావోద్వేగంతో మాట్లాడాను. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా నేను మీ అభివృద్ధికి ఆకాంక్షల మేర పనిచేస్తానని, భవిష్యత్తులో మరిన్ని విజయాలు తెలుగుదేశం పార్టీ చవి చూస్తుందని, దాని అందరికీ మీరు ఎప్పటిలాగానే అండదండగా నిలవాలని మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.